అందరికీ నమస్కారం అండి. Welcome back to my new channel Sampradaya ముగ్గులు. నేను ఈరోజు మీకు గీతల కలిశం ముగ్గు అనేది చూపిస్తున్నాను. మీరు ఎన్ని లైన్స్ అయినా వేసుకోవచ్చు. ఎన్ని లైన్స్ ఎక్కువ వేసుకుంటే అంత అందంగా వస్తుంది ముగ్గు అనేది. ఈ కలిస ముగ్గు అనేది మ్యాక్సిమం ధనుర్మాసంలో వేస్తూ ఉంటారు. నేను ఎక్కువ పల్లెటూరులోనే చూశాను ఈ టైప్ ఆఫ్ ముగ్గుని. మీరు ట్రై చేసి చూడండి. బిగినర్స్కి అయితే ఈజీగానే వస్తుంది. ఎవరైతే ఇంకా డిఫరెంట్గా వేస్తారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా పేజ్కి. ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ అనేవి మీకు వస్తాయి మీ దానిలోకి. ఇంకా ఫైనల్లో అయితే మనం లోపల గుమ్మడికాయలతో ఎండి చేసాము. తోరాలు కడతాం కదండి మనం కలిసంకి, అలాగే నేను తోరాలు కూడా కట్టాను. నెలవంకని మధ్యలో పెట్టాను. చిన్న చిన్ని పూలతో అలా అలంకరిస్తాను. Thank you for watching my videos.